టైం, బలిచ్చే టైంలో దేవుడు పరలోకం నుంచి దూత మాట్లాడుతూ, నువ్వు ఆ కుమారుని మీద చెయ్యి వేయొద్దు, ఇందును బట్టి నీవు దేవునికి భయపడుతున్నావని తెలుస్తుంది. అంటే దేవునికి భయపడే వారి లక్షణాలు ఎలా ఉంటాయనంటే పిల్లరా, దేవుడు అడిగినది ఏదైనా ఇవ్వటానికి వెనకాడరు అనే విషయము అబ్రహాము ద్వారా మనకి తేటగా తెలుస్తూ ఉంది. కాబట్టి అబ్రహాము చెప్పినట్లుగా మనం వింటున్నాం కనుక అబ్రహాముకి దేవుడు చెప్పినట్లుగా అబ్రహాము చేశాడు. అంటే దేవునికి భయపడే వ్యక్తి దేవుని మాట తూచా తప్పకుండా అనుసరిస్తాడు అనే విషయం మనకి ఇక్కడ తేటగా తెలుస్తుంది. ఇక రెండవదిగా మనం గమనించినట్లయితే మరి రెండవ భక్తుల్ని మనం ఒకసారి ఆలోచన చేద్దాం. మరి యోబు గ్రంథంలో మొదటి అధ్యాయం మరి మొదటి వచనాల్లో మనం చూసినట్లయితే యోబు దేవునికి భయపడుతున్నట్లుగా మనకు అక్కడ రాయబడుతుంది. దేవుని యందు భయభక్తులు కలిగిన వాడిగా రాయబడుతూ ఉంది. ఊజు దేశం అనే దేశంలో యోబు వంటి పవిత్రుడు కానీ, పరిశుద్ధుడు కానీ, భక్తుడు కానీ, యెహోవా అంటే భయభక్తులు కలిగిన వ్యక్తి కానీ ఎవరు లేరు అని చెప్పబడుతుంది. మరి ఆ ఊజు దేశంలో ఉన్న మరి యోబు మనం గమనించినట్లయితే ప్రియులారా, దేవునికి భయపడుతున్న వాడుగా మనకు కనబడుతుంది. చూడండి, యెహోవా మీరు గమనించిన ఊజు దేశమందు యోబు అను ఒక మనుష్యుడు ఉండెను. అతడు యథార్థవంతుడు, న్యాయవంతుడునై దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనమును విసర్జించిన వాడై ఉండెను. చూడండి, ఊజు దేశంలో దేవునికి భయపడే వ్యక్తి ఉన్నాడు. మరి దేవునికి భయపడే వ్యక్తి రెండవ పార్ట్గా మనం చూసినట్లయితే చెడుతనాన్ని విసర్జిస్తాడు. దేవునికి భయపడే వ్యక్తి ఒకటిగా మనం చూసినట్లయితే దేవుడు అడిగింది ఇస్తాడు. అది ఎంత ఇష్టమైనదైనా దేవుని కంటే ఎక్కువగా ఏది తనకి ఇష్టంగా ఉండదు. దేవుడు అడిగాడు కాబట్టి ఖచ్చితంగా ఇవ్వాలి అని ఇస్తాడు. రెండవదిగా మనం చూసినట్లయితే యోబు జీవితంలో మనం గమనించినట్లయితే దేవుని యందు భయభక్తులు కలిగిన వాడు చెడుతనాన్ని విసర్జిస్తాడు. రెండవది, చెడుతనమును విసర్జించి జీవించే వ్యక్తి దేవునికి భయపడుతున్నవాడని మనకి ఈ యోబు గ్రంథంలో మొదటి అధ్యాయంలో మనకు చెప్పబడినట్లుగా చూస్తున్నాం. అలాగనే మొదటి అధ్యాయంలోనే 5వ వచనంలో కూడా చూస్తే అతడు దేవుని యందు మళ్ళీ దేవుడే సాక్ష్యం ఇస్తున్నాడు. సాతాను చేత సాతానికి సాక్ష్యం ఇస్తున్నాడు. భూమి మీద యోబు వంటి ఆ భయభక్తులు కలిగిన వాడు, చెడుతనమును విసర్జించిన వాడు లేడు అని చెప్పేసి సాతానుతో దేవుడే పరలోకంలో సాక్ష్యం పలుకుతున్నాడు. భూమి మీద సాక్ష్యం పలుకుతున్నారు.